నమస్తే, welcome to hit T V. నేను మీ సింహాద్రి. ఇప్పుడు అందరికీ కూడా ఒక ఉత్కంఠత అయితే ఉన్నది. మనందరం చూస్తూనే ఉన్నాం డైలీ సోషల్ మీడియాలో కావచ్చు, ఆఫ్లైన్లో, ఆన్లైన్లో కూడా. ఆర్జీవీ అరెస్ట్ అవుతాడా, అరెస్ట్ కాడా, ఆర్జీవీ అరెస్ట్ అవుతాడా, ఆర్జీవీ అరెస్ట్ కాడా, ఆర్జీవీ దొరుకుతాడా లేకపోతే ఆర్జీవీకి బెయిల్ దొరుకుతుందా, ముందస్తు బెయిల్ అని చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది, ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు కదా. అసలు ఆర్జీవీ అరెస్ట్ అవుతాడా కాడా అని క్వశ్చన్ వేసుకునే ముందు అసలు ఆర్జీవీ అరెస్టు చేయొచ్చా, ఆర్జీవీని అరెస్ట్ చేయొచ్చా లేదా అని క్వశ్చన్ వేసుకుందాం. దీనికంటే ముందు కూడా ఆర్జీవీ కోసం ఇంత సీన్ క్రియేట్ చేయడం అసలు అవసరమా లేదా అనేది కూడా క్వశ్చన్ వేసుకుందాం. ఎందుకు అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి హైదరాబాద్కు, తెలంగాణ వరకు పోలీసులను పంపి ఈ ఆర్జీవీ అనే ఈ సినిమా డైరెక్టర్ను పట్టుకునే ప్రయత్నం, దొరకబట్టే ప్రయత్నం పోలీసులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ లక్ష్మీస్ ఎన్టీఆర్ సంబంధించిన సినిమాలో ఎక్కించపరిచిండని, తక్కువ చేసిండని, అవమానపరిచిండని వాళ్ళ బాధలు వ్యక్తం చేస్తూ కొందరు ఫైళ్ళు కేసు ఫైల్ చేసిరు, అనుచరులు కావచ్చు, దాన్ని బేస్ చేసుకొని చేస్తూ ఉన్నారు. సరే, ఒక డైరెక్టరు, నేను ఇక్కడ ఎవరికి కూడా సపోర్ట్ కాదు, ఎవరికి కూడా కాదు, ఒక ప్రజల సమస్యలపైన దృష్టి పెడుతూ ప్రజాక్షేత్రంలో మనం ఉన్నాం, ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం కనుక ప్రజల సమస్యలను బేస్ చేసుకొని, ప్రజల కష్టాలను బేస్ చేసుకొని నేను ఇప్పుడు ఈ అంశం మాట్లాడుతూ ఉన్నా. రాజకీయంలో ఉన్నప్పుడు మీరు మంచి చేయాలి పది మందికి అనుకున్నప్పుడు, పబ్లిక్ సర్వెంట్ అని మీరు ఫీల్ అయినప్పుడు డెఫినెట్లీ అది అందరికీ జగమెరిగిన సత్యం ఏంటంటే మంచి ఉన్న చోట చెడు ఉంటుంది. ఒక గొప్ప కార్యం చేయాలనుకుంటున్నప్పుడు విమర్శలు వస్తాయి. పది మందికి మంచి చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఇద్దరన్న తిడతారు. ఇది డెఫినెట్లీ, అది ఎంత గొప్పోడైనా సరే it will happen. అది మనందరం డైలీ దైనందిన జీవితంలో చూస్తూనే ఉంటాం. మీరు కూడా అట్లనే అనుకొని ఆంధ్రప్రదేశ్కు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు, జగన్ని మీరు గద్దె దించినప్పుడు మీ ఫోకస్ దేనిపైన ఉండాలంటే, జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయలే అని మీరే చెప్పిండ్రు. వాస్తవానికి రోడ్లు సరిగ్గా లేక ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ రోడ్లపైన మీరు దృష్టి పెట్టొచ్చు. గుడ్లవల్లేరు కాలేజీలా, ఇంజనీరింగ్ కాలేజీలా ఎన్ని ఇబ్బందులు జరిగినాయి, ఎంతమంది అమ్మాయిల యొక్క మానానికి, ప్రాణానికి, వాళ్ళ ఇజ్జతికి ఇబ్బందులు జరిగినాయి. ఒక ఆడపిల్ల బంగారు భవిష్యత్తు ఇవాళ సోషల్ మీడియాలో పబ్లిక్గా కనిపిస్తుందంటే అది ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానపడాలి మనం. దానికి సంబంధించిన కార్యాచరణ ఏమైంది, దానికి సంబంధించిన మీ ఎంక్వైరీలు ఏమైనాయి, దానికి సంబంధించిన వాళ్ళకి శిక్షలు ఎంతవరకు పడేసిండ్రు మీరు? ఒకసారి వీ వీటన్నిటికి సమా ప్రశ్నలకు సమాధానాలు మీ దగ్గర ఉన్నాయా? అంటే సమస్యలు వంద రకాలుగా ఉన్నాయి, ప్రజలకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిండు అని మీరు చెప్పినప్పుడు, నిజంగా చేసింది నిజమైనప్పుడు ఎట్లా రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపియాలి, ఎట్లా రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, పడని రోడ్లను ఎట్లా వేయాలి, మద్యానికి బానిసలైన వారిని ఎట్లా బయటికి తీసుకురావాలి అనే వాటిపైన దృష్టి పెట్టాలి. అరే నా పైన సినిమా తీసిండు, పది ఇరవై మందిని పోలీసు వాళ్ళని పంపిస్తా, హైదరాబాద్లున్నా, షాద్నగర్లున్నా, కేరళలున్నా, మమ్ముటి దగ్గరున్నా, మోహన్ లాల్ దగ్గరున్నా నేను పోయి పట్టుకొస్తా అంటే ఇవాళ గవర్నమెంట్ ఆఫీసర్లు, గవర్నమెంట్లో భాగమైన వాళ్ళు పోలీసులు పది ఇరవై మంది పోయి వెహికల్ పోసుకొని వాళ్ళ ఫుడ్ ఖర్చు, డీజిల్ ఖర్చు, వాళ్ళ మెయింటెనెన్స్, హోటళ్ళల్లో స్టే, ఇవన్నీ కూడా ఎవడు జేబులకించి పెట్టుకోడు. ప్రజల సొమ్మే, గవర్నమెంట్ సొమ్మే. గవర్నమెంట్ అంటే మళ్ళీ మన ప్రజలదే, మన సొమ్మే గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ వీళ్ళపైన పెట్టి వ్యక్తిగత బాధలు, కక్షలు, కోపాలను తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవేళ నిజంగా ఆర్జీవి తప్పు చేస్తే ఆర్జీవిని వదిలిపెట్టకండి. మీ వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో వదిలేయకండి. కానీ ఎప్పుడు అంటే మీరు చేయాల్సినవి చేసినప్పుడు, ప్రజల సమస్యలన్నీ తీర్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా అద్భుతంగా రాష్ట్రం కొనసాగుతున్నప్పుడు, మెలుగుతున్నప్పుడు, అప్పుడు మీరు ఒక ఫోర్ ఇయర్స్ ప్రజాపాలన పైన దృష్టి పెట్టి లాస్ట్ వన్ ఇయర్ పీరియడ్లో ఒక ఆరు నెలలు టైం పెట్టుకోండి. ఆరు నెలలు మీ ప్రచారానికి తీసుకోండి. ఒక ఆరు నెలలు ఇక మీ కక్షలన్నీ తీర్చేసుకోండి. కానీ ఫస్ట్ ఫోకస్ ప్రజలపైన పెట్టండి, రోడ్ల పైన పెట్టండి, మద్యం పైన పెట్టండి, ఫుడ్ పైన పెట్టండి, కంపెనీల పైన పెట్టండి, పెట్టుబడుల పైన పెట్టండి, మెట్రో పైన పెట్టండి, ఫ్లైఓవర్ల పైన పెట్టండి, కాలుష్యం పైన పెట్టండి. ఇన్ని సమస్యలు ఉన్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అద్భుతంగా ఉందా మీరు చెప్పండి? అంత ఎక్కడ సమస్య లేకుండా ఉన్నదా? మరి ఇవాళ ఎందుకు స్టేట్ మొత్తంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్జీవీ అరెస్ట్ అనేది హైలైట్ అయింది? హైలైట్ కాలే, చేస్తున్నారు. ఒక సమస్యను హైలైట్ చేయండి, ఒక రోడ్డును హైలైట్ చేయండి, ఒక పెట్టుబడిని హైలైట్ చేయండి, ఒక అవినీతిని హైలైట్ చేయండి. ఇవాళ ఒక డైరెక్టరు మిమ్మల్ని అవమానపరుస్తూ కించపరుస్తూ ఒక సినిమా తీసిండని ఇంత రచ్చ చేస్తున్నారు కదా. ఒక డైరెక్టర్ వల్ల, సినిమా వల్ల మీకెంత నష్టం జరిగిందో, ప్రజలకెంత నష్టం జరిగిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో ఎగ్జాక్ట్లీ కౌంట్ ఫిగర్ మాకు తెలియదు. కానీ అవినీతి చేసిన ఎమ్మెల్యేల వల్ల ఎన్ని వేల కోట్ల నష్టమైందో మీకు తెలుసు. అన్యాయాలు చేసిన ఎమ్మెల్యేల వల్ల, ఎంపీల వల్ల ఎన్ని వేల కోట్ల నష్టమైందో మీకు తెలుసు. రౌడీ మూకలు రౌడీ రాజ్యం అన్నారు కదా, ఎంతమంది అమాయకులపైన అన్యాయంగా కేసులు బనాయించబడేవో మీకు తెలుసు. మరి వాటన్నిటిని కదా మనం సాల్వ్ చేయాలి మొదలు, వాటిని కదా మనం పరిష్కరించాలి. ఇవాళ ఒక అన్వాంటెడ్ థింగ్ని, ఓకే ఇది నీకు వాంటెడ్ అయి ఉండొచ్చు, బట్ ఇది ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్రానికి కావచ్చు, ఆ రాష్ట్ర ప్రజలకు ఇది వాంటెడ్ కాదు. వాళ్ళకు ఒక ఉద్యోగం రావాలా, మూడు పూటలు మంచిగా తినాలా, కంటి నిండా నిద్రపోవాలి, ఇది వాళ్ళకి కావాల్సింది. మీరు ఇవి చేయాలా ఫస్ట్.
వీటిని చేసి అమ్మా మీకు బాబు వచ్చిండు, విజనరీ లీడర్, ఇక మీరు అనుకున్నది మీరు కోరుకున్నది ఇక చేసి చూపించిండు, చలో ఇక భారతం పట్టు, అప్పుడు చేసుకో. అప్పుడు అసలు ఎవడు నిన్ను కేర్ కూడా చేయడు. పీపుల్ నిన్ను బిలీవ్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళ సమస్యలపైన వాళ్ళ ప్రాబ్లమ్స్ పైన దృష్టి పెట్టండి. చాలామంది అంటారు జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపులు చేయలేదా, జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టలేదా, జగన్మోహన్ రెడ్డి బాబు పైన పెట్టలేదా, అట్లాంటిది మేము ఆర్జీవీ పైన పెడితే, అరే జగన్మోహన్ రెడ్డి అట్లా చేసిండనే, జగన్మోహన్ రెడ్డి వాటిపైన ఫోకస్ పెట్టిండనే కదా బాబు నిన్నుకున్నది, కూటమి నిన్నుకున్నది. బాబు వాటిపైన దృష్టి పెట్టాడు, బాబు వాటి జోలికి పోడు, బాబు ఫస్ట్ మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తీరుస్తాడు, మా కష్టాలను తీరుస్తాడు బాబు అని ప్రజలు బిలీవ్ చేశారు. దయచేసి ఆ నమ్మకాన్ని మీరు పోగొట్టుకోండి. అది మీ స్థాయికి, మీ వయసుకు, మీరు కూర్చున్న కుర్చీకి తగదు. ప్రతి ఒక్కరు ఇదే తప్పులు చేసుకుంటూ పోతే వ్యక్తిగత సమస్యల పైన మీరు ఫోకస్ చేశారనుకో, ప్రజల సమస్యలు అనేవి పక్కదారి పడతాయని మీరు గుర్తుపెట్టుకోవాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.